హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ వచ్చేసి అసలు మీ పర్సన్ నిజస్వరూపం ఎలాంటిది అండ్ ఈ పర్సన్కి మీరు అసలు రోజు గుర్తుకు వస్తున్నారా లేదా, ఈ రిలేషన్ పరంగా ఈ పర్సన్కి అసలు ఎలాంటి క్లారిటీ అయినా ఉందా లేదా, మీతో రిలేషన్ గురించి ఈ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు, మీ ఇద్దరి మధ్య రిలేషన్ గురించి తను ఏమనుకుంటున్నారో చూస్తాం, ఓకేనా? అండ్ తను next action కూడా ఏం తీసుకోబోతున్నారో చూస్తామండి, ఓకే? కాబట్టి రీడింగ్ ఎవరు మిస్ అవ్వకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పే రీడింగ్ తీసుకోండి, ఫ్రీ రీడింగ్ అనేది ఉండదండి, ఓకే? ఫ్రీ రీడింగ్ ఉండదు. చాలామంది మెసేజ్ చేసేస్తున్నారు, ఫ్రీ రీడింగ్ అనేది ఉండదు, ఓకేనా? ఓకే, మనం చూస్తాము మీ పర్సన్ అసలు నిజ స్వరూపం ఎలాంటిది తనది, అండ్ తనకి మీరు అసలు రోజులో ఒక్కసారైనా తనకి మీరు గుర్తుకొస్తున్నారా లేదా, ఒకవేళ గుర్తుకొస్తే తను మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఓకేనా? చూస్తాం. అండ్ మార్నింగ్ వీడియో కూడా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దానికి కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And so morning video all signs వరకు ఉంటుంది. అండ్ మీ పర్సన్తో మీ రిలేషన్ పరంగా ఆ రోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఆ రోజు మాత్రమే, ఓకే? మార్నింగ్ టైం వచ్చే వీడియోని అసలు మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? The high priestess తన నిజస్వరూపం ఫస్ట్ కార్డ్ అదే వచ్చేసిందండి, ఓకే? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ రివర్స్లో వచ్చింది card, okay? Page of wands, ten of wands. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి ఎనర్జీ ఎక్కువ వస్తుంది. అండ్ ఇంకా మిగతా రాశులు కూడా వస్తే నేను చెప్తాను, ఓకేనా? మీకు రాశులు తెలీదు అనుకుంటే మీకు రీడింగ్ అనేది మీకు రెజొనేట్ అయితే సరిపోతుందండి, ఓకే?
తప్పకుండా మీ రిలేషన్లో అయితే థర్డ్ పర్సన్ ఉన్నారండి. ఓకే, మీ పర్సన్ మీతో దూరం అవ్వడానికి అండ్ మీతో రిలేషన్, ఈ పర్సన్తో ఉన్న మీ రిలేషన్ పూర్తిగా ఎండ్ అవ్వడానికి కారణం ఇక్కడ థర్డ్ పర్సన్ చూపిస్తుంది అనమాట. Okay, bottom of the deck వచ్చేసి 2 ఆఫ్ కప్స్. ఈ పర్సన్ నిజస్వరూపం ఎలాంటిది అంటే ఫస్ట్ మనం చూసుకుంటే తనకు అవసరం ఉన్నంతసేపు చాలా బాగా ఉంటారండి. ఓకే, తనకు అవసరం తీరిపోతే తను సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట. అంటే మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా అసలు చూసి చూడనట్టు వదిలేస్తారు, మీకు రిప్లై ఇవ్వరు. మీరు కాల్ చేసినా లిఫ్ట్ చేయరు, మీరు కాల్ చేసినా లిఫ్ట్ చేయరు అనమాట. ఓకే, సో అలాంటి పర్సన్ అనమాట. తన నిజస్వరూపం అలాంటిది. అండ్ ఈ పర్సన్కి చాలా కోపం ఉంటుంది. అండ్ తను ఎవరు అందంగా కనిపిస్తే వారికి పడిపోతారనమాట. వారు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. సో అండ్ వారికి డబ్బు కూడా పిచ్చి ఉంటుందన్నమాట. డబ్బు పిచ్చి కూడా చాలా ఉంటుంది. అండ్ అందమైన పర్సన్ని తను ఆకర్షితులు అవుతారనమాట. ఊరికనే వారితో రిలేషన్లోకి వెళ్ళిపోతారనమాట ఈ పర్సన్. తన నిజ స్వరూపం ఇలాంటిదండి. ఓకే, సో ఈ పర్సన్కి మీరు రోజుకు ఒక్కసారైనా గుర్తుకు వస్తున్నారా లేదా? ఒకవేళ మీరు తనకి గుర్తుకు వస్తే తను ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అంటే మీతో ఒక బాండింగ్ తను ఫీల్ అవుతున్నారండి. ఓకే, మంచి అంటే ఒక కేరింగ్ కనెక్షన్ అనమాట. మీతో మీరు చాలా ప్రేమను పంచుతారు వారి మీద. అండ్ మంచి ప్రేమని ఇస్తారు, చాలా బాగా చూసుకుంటారు కదా. సో అదే తను ఫీల్ అవుతున్నారండి. అండ్ మీ దగ్గర ఒక మదర్ కేరింగ్ ఉంది అని తను ఫీల్ అవుతున్నారు. చాలా చాలా స్ట్రాంగ్ బాండింగ్ అయితే తను ఫీల్ అవుతున్నారండి. ఓకే, మదర్ దగ్గర నుంచి తన డాటరు ఎంత బాండింగ్ ఫీల్ అవుతారో మీ పర్సన్ కూడా మీ దగ్గర నుంచి అంతే బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారండి. ఓకే, తను థర్డ్ పర్సన్ దగ్గర నుంచి తనకు అలాంటి బాండింగ్ అనేది లేదు. సో మీ దగ్గర నుంచి తను ఆ బాండింగ్ అనేది తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మీరు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మీ పర్సన్ మీ గురించి ఇలా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీతో చాలా రొమాన్స్ అనేది చాలా ఇష్టం అనమాట. మీ మీద చాలా ఆకర్షణ అనేది ఉందండి ఈ పర్సన్కి. అండ్ మీరు తన కంటికి ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నారనమాట. అండ్ మీరు రెడీ అయ్యే విధానము, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, అండ్ మీరు చాలా అందంగా కూడా ఉండి ఉంటారు. ఫీమేల్ అయితే చాలా అందంగా ఉంటారు. అండ్ మేల్ అయితే మీ బాడీని మీరు ఫిట్గా ఉంచుకోవడము, చాలా హ్యాండ్సమ్గా ఉంటారనమాట. సో అందుకని ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అయిపోతున్నారు. మీ నుంచి తను ఎంత దూరంగా వెళ్దాము అని అనుకున్నా మిమ్మల్ని మర్చిపోవడానికి తను థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. సో తను అక్కడ వెళ్ళినా కూడా మీ మీద ఉన్న ఫీలింగ్ అనేది తనకి పోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. మళ్ళీ బ్యాక్ వస్తున్నారనమాట మీ పర్సన్. ఓకే, the fool. ఎందుకంటే మిమ్మల్ని వద్దు అంటే, ఎందుకంటే ఇంకా మీతో రిలేషన్ వద్దులే అని అనుకుని వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మీ పరంగా ఎంత రిస్క్ అయినా చేయడానికి రెడీ అవుతున్నారు ఇక్కడ. ఓకే, ఎంత రిస్క్ అయినా మీ గురించి తీసుకోవాలి, మీతో మళ్ళీ రిలేషన్లోకి రావాలి. అండ్ వారి మాటలతోనే, వారి యాటిట్యూడ్తోనే మిమ్మల్ని మళ్ళీ పడేస్తారనమాట ఈ పర్సన్. వారు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. ఓకే, మీరు తన లైఫ్లో లేక ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. ఓకే, ఓకే, ఇక్కడ ఈ పర్సన్ చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట మీకు. అండ్ ఈ పర్సన్ మీకు పరిచయం అయినప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, మీరంటే తనకు చాలా ఇష్టము, అండ్ తన లైఫ్లో అసలు సిచ్యువేషన్స్ ఇలా ఇలా ఉన్నాయన్నమాట, అండ్ ఇంకా మీరు అర్థం చేసుకున్నంతగా తనని ఎవరు అర్థం చేసుకోలేదు, అలాంటి మాటలు కూడా మీకు చెప్పొచ్చండి ఈ పర్సన్. అవన్నీ నిజాలైతే కాదు, మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి మాట్లాడిన మాటలన్నమాట అవి. కానీ మీరు ఏమనుకున్నారంటే అవే నిజం. ఈ పర్సన్ చాలా కష్టంలో ఉన్నారు అండ్ వారికి ప్రేమ అనేది లేదు వారి జీవితంలో. మీరే ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా తనని ప్రేమించాలి, చాలా బాగా చూసుకోవాలి. మీతో ఈ పర్సన్లో మీరు ఈ పర్సన్తో చాలా డీప్గా వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మీరు ఏం చేయలేని పొజిషన్లో అయితే ఉన్నారండి. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు అంతా అడిక్ట్ అయిపోయి ఉన్నారు. తన మాటలతోనే మిమ్మల్ని ముంచేశారనమాట. వారి పూర్తిగా వారి మాయ మాటల్లో మిమ్మల్ని పడేశారు ఈ పర్సన్. ఇంకా మీరు పైనకు తేలుకోలేరండి. ఓకే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడము అండ్ మీ అంత కేరింగ్ కూడా అసలు ఎవరు పంచలేరు అనే మాటలు కూడా తను చెప్పుండొచ్చు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని అన్న పర్సన్ ఇప్పుడు మీతో మ్యారేజ్ వద్దని వెళ్ళిపోయారనమాట వారు. ఇప్పుడు మీతో మ్యారేజ్కి తను ఇష్టపడడం లేదు. కాకపోతే మళ్ళీ ఆ మాట అనేది మళ్ళీ మీతో చెప్పే ఉద్దేశం కూడా తనలో కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడము, లేదా ఎలాగైనా సరే మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి. ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా ఉందన్నమాట. అండ్ మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. అంటే వ్యసనం అవుతున్నారు ఈ పర్సన్కి మీరు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎంగేజ్ పర్సన్ కూడా ఉంటారండి. కాబట్టి తను ఆ ఏజ్లో ఎలా ఉంటారు అంటే ఇన్మెచ్యూర్ తనం అనేది ఉంటుందన్నమాట తనలో. సో పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇన్మెచ్యూర్ తనం అనేది ఉంటుంది. అండ్ మీ రిలేషన్ పరంగా ఈ పర్సన్ ప్రతిసారి ఇన్మెచ్యూర్ డెసిషన్ కూడా తీసుకుంటూ ఉంటారనమాట. తన బిహేవియర్, తన ఈ పర్సన్ ప్రవర్తన వల్ల మీరు చాలా బాధపడుతూ ఉంటారు.
అండ్ ఇక్కడ ఈ పర్సన్ కెరియర్ పరంగా కూడా చాలా కష్టపడుతున్నారండి. చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ కూడా ఉంటారు. అండ్ వారు ఎంత కష్టపడుతున్నా సరే వారికి ఒక నేమ్ ఫేమ్ ఉండడం లేదు. కాబట్టి అక్కడ నుంచి చాలా భారంగా తను వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. అంటే వారి కెరియర్ పరంగా చెప్తున్నాను. సో వారు అంటే వారి పని వారే చేయాలి అండ్ వారి పక్క వారి పని కూడా తనే చేయాలి. వారి మీద చాలా బర్డెన్ అనేది పడుతుందన్నమాట. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ రిలేషన్ పరంగా అయితే తన లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే చూపిస్తుంది. తప్పకుండా మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు మీకు మీ పర్సన్కి మధ్యలో. సో థర్డ్ పర్సన్ పరంగా కూడా ఈ పర్సన్ చాలా బర్డెన్గా ఆ రిలేషన్లో ఉన్నారనమాట. చాలా బర్డెన్గా అనిపిస్తుంది ఆ రిలేషన్ ఇప్పుడు నచ్చడం లేదనమాట. పాస్ట్లో ఈ పర్సన్కి మీరు నచ్చలేదు. ఇప్పుడు ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు థర్డ్ పర్సన్ నచ్చడం లేదనమాట. ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి ఈ పర్సన్, ఎక్కడ కూడా కుదుటగా ఉండరనమాట. సో ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్ దగ్గర నుంచి తను హీల్ అవ్వాలి, బయటపడాలి. అండ్ ఇక్కడ జస్టిస్ అంటే ఆ రిలేషన్ నుంచి తను బయటపడాలి. వైఫ్ అండ్ హస్బెండే చూస్తున్నారంటే వారికి డివోర్స్ ఇచ్చేయాలి, ఈ రిలేషన్ నుంచి బయటకు రావాలి ఎలాగైనా సరే అని వారి మీద చాలా కోపం ఉందన్నమాట. మీ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద చాలా కోపం అనేది చూపిస్తుందండి. సో ఇక్కడ తప్పు మీది లేదు అండ్ థర్డ్ పర్సన్ది కూడా లేదండి. మీ పర్సన్ వైపే ఎక్కువ తప్పు అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, తన బిహేవియర్ వల్లనే తను మిమ్మల్ని బాధ పెడుతున్నారు, అక్కడ థర్డ్ పర్సన్ని బాధ పెడుతున్నారు, ఇద్దరిని మోసం చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మీది కార్మిక్ రిలేషన్ కూడా ఉంటుందండి. అండ్ ఇంకా ఈ రిలేషన్ పరంగా మీకు ఈరోజు ఒక క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. ఈ పర్సన్ అసలు వద్దే వద్దు అనే డెసిషన్కి మీరు వచ్చేయబోతున్నారు. ఈ పర్సన్ ఒకవేళ వచ్చిన తనని కట్ చేసుకోవాలి మీ రిలేషన్ నుంచి, అంటే ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి, మీ లైఫ్లో ఈ పర్సన్ వద్దు అనే సిచ్యువేషన్కి మీరు వచ్చేస్తున్నారనమాట. సేమ్ వేలోనే ఈ పర్సన్ కూడా థర్డ్ పర్సన్ రిలేషన్లో థర్డ్ పర్సన్ వద్దు, ఇప్పుడేమో మీరు కావాలన్నమాట ఈ పర్సన్కి, థర్డ్ పర్సన్ వద్దు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీరేమో మీ పర్సన్ వద్దు, ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ డబ్బును చూసి ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళినట్టుగా చూపిస్తుందండి. సో తను మనీ పరంగానే ఆలోచించి ఆ రిలేషన్లోకి వెళ్తే ఇప్పుడు మనశ్శాంతి అనేది తనకు కరువైందనమాట. ఓకే, కేవలం వారి ముందు మనీని చూసి వారు వెళ్ళిన తర్వాత ఇంకా ఏ విధంలో కూడా హ్యాపీగా ఉండడం లేదనమాట. ఓకే, మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి. చిన్న పిల్లాడు వారి మదర్ దగ్గర ఎంత హ్యాపీగా ఉంటారో ఈ పర్సన్ మీ దగ్గర అంత హ్యాపీగా ఉన్నారనమాట. వారు ఎలా ఉంటే అలా వారి ఇష్టం ఉన్నట్టుగా ఉండొచ్చు అండ్ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడచ్చు. కానీ థర్డ్ పర్సన్ దగ్గర అలా ఉండలేరనమాట. వారి ఇద్దరి మధ్యలో అంత బాండింగ్ అనేది లేదండి. ఓకే, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు అండ్ సరిగా నిద్ర పట్టకపోవడము, మిమ్మల్ని వారిని చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారనమాట. కాబట్టి అక్కడ తనకు నచ్చడం లేదు, చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు ఈ పర్సన్కి.
రెండు విషయాల మీద జగిలవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. మేబీ 2 డేస్ లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి. ఇక్కడ థర్డ్ పర్సన్ తనకి నచ్చడం లేదు కదా, కాబట్టి అక్కడ నుంచి తను మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. అండ్ మీ మీద చాలా అబ్సెసివ్ ఉన్నారు కదా ఈ పర్సన్, అంటే మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మీరు తనకి చాలా గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ పర్సన్ డ్రింక్ చేయడం కానీ అలా కూడా చేస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని ఎలా సాధించుకోవాలి అంటే వారి రిలేషన్లోకి మళ్ళీ మిమ్మల్ని ఎలా తీసుకురావాలి మళ్ళీ బ్యాక్ అని చాలా ఆలోచిస్తున్నారు. ఎలాగైనా మీతో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలి, తన లైఫ్ని సెలబ్రేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ని మీరు నమ్మి మళ్ళీ రిలేషన్లోకి వెళ్ళారి అనుకోండి, రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. కాకపోతే కొన్ని రోజుల తర్వాత వారి అవసరం ఏదైతే తీరుతుందో దాని తర్వాత మళ్ళీ వారి చుట్టూ వారు ఒక వాల్ అనేది పెట్టుకొని ఉంటారండి. అంటే ఇంకా బౌండరీస్లోకి మిమ్మల్ని అలో చేయరనమాట. నువ్వెవరు నేనెవరు అనే విధంగా మాట్లాడే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ మీకంటే ఎక్కువ ఈ పర్సన్ మనీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. మనీ రిచ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని అయితే ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారండి ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ కూడా ఒక స్టార్ లాగా ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయన్నమాట తనకి. ఒక ఫ్రెండ్ సర్కిల్లో వారే లీడర్ అనమాట దానికి. అలాంటి క్వాలిటీస్ అనేది తనలో ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ ఎవరికైనా రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకుంటే కూడా మీ రిలేషన్ మళ్ళీ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. అండ్ ఈ పర్సన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. కాబట్టి ఎవరు రైట్ పర్సన్ ఎవరు రాంగ్ పర్సన్ అనే ఆలోచన మీ పర్సన్లో రాబోతుంది. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ కూడా చూసేస్తాను. పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది మీది మీ పర్సన్ది. ఇక్కడ డెత్ కార్డ్ అయితే చాలా చూపిస్తుందండి. కాబట్టి డెత్ మీ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోయింది, మీరు మీ పర్సన్ కలవలేరు అనుకునే టైంకి మీరు మీ పర్సన్ కలుసుకోబోతున్నారండి. ఇద్దరికి రీయూనియన్ జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ కొంతమందికి మాత్రం హెల్త్ ప్రాబ్లం వచ్చేది చూపిస్తుంది. కాబట్టి ఒక మేజర్ ప్రాబ్లమే వచ్చేది చూపిస్తుంది. కాబట్టి హెల్త్ పరంగా కొంచెం కేర్ తీసుకోండి. ఓకే ఓకే, మీ పర్సన్ past present and future, మీది past present and future. Okay, ఓకే, పాస్ట్లో మీరు చాలా బాగున్నారండి. రీసెంట్ పాస్ట్ కూడా ఉంటుంది. మీకు ఏ విధంగా రెజనేట్ అయితే అది తీసుకోండి మీరు, ఓకేనా? పాస్ట్లో మీరు మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. ఓకే, మీ పూర్వజన్మ బంధం అనమాట ఇది. ఓకే, అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్లోనే మీరు మీ పర్సన్ విడిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. తన ముందు చాలా ఆప్షన్ని చూసుకొని ఈ పర్సన్ వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుంది. మీకు ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వలేదు ఈ పర్సన్, కాబట్టి మీరు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీరు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, అసలు ఎలా మూవ్ ఆన్ అయిపోవాలి మీకు తెలియడం లేదనమాట. ఈ పర్సన్ని ఒకవేళ మర్చిపోదాము అని అనుకున్నాం, మర్చిపోలేకపోతున్నారనమాట. తనకి కాల్ చేసినా మెసేజ్ చేసినా ఈ పర్సన్ మీకు రిప్లై ఇవ్వడం లేదు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. చాలా బాధపడతా ఉన్నారండి. కాకపోతే ప్రజెంట్ టైంలో మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చేది చూపిస్తుంది. ఓకే, అండ్ ఫ్యూచర్ వచ్చేసి ఈ పర్సన్ చాలా డామినేట్గా ఉంటారండి. అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. లేదా వారి లైఫ్లో కూడా వారు ఒక డామినేట్ పర్సన్తో వారు రిలేషన్లోకి వెళ్ళిపోయారే అనుకోండి, అక్కడ తను చాలా స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. అక్కడ హ్యాపీగా ఉండడం లేదు. మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ తనే కదా, కాబట్టి మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ కూడా సేమ్ మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఈ పర్సన్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా ఉంటారు. లేదా 8 years, 6 years, 4 years, 2 years నుంచి ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారితో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, ఓకే, ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారో చూస్తాం. ఓకే, వేరే డెక్లో చూస్తామండి. ఓకేనా? Universe guidance. So universe guidance అయితే చాలా బాగుందండి. ఓకే, ఇక్కడ మీరు ఏదో ఒక విషయంగా కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ లైఫ్లో మీకు కూడా ఆప్షన్స్ ఉన్నా కూడా, లేదా మీ ఫ్యామిలీస్తో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో మీరు ఎవరితోనే హ్యాపీగా ఉండడం లేదనమాట. మీ చుట్టూ ఒక వాల్ పెట్టుకొని ఉన్నారండి. ఓకే, ఆ వాల్ నుంచి మీరు బయటకు రావడం లేదు అండ్ లోపల కూడా ఎవరిని అలో చేయడం లేదనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. సో అలా ఉండకండి, ఒక ఎంప్రెస్ లాగా ఉండండి అండ్ హ్యాపీగా ఉండండి అని యూనివర్స్ గైడెన్స్ అనేది మీకు పంపిస్తుంది. అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుందండి. వితిన్ 8 hours and 8 days లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు గుడ్ న్యూస్ వస్తుంది. ఆ పర్సన్ కూడా మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ కమిట్మెంట్ కూడా అడిగేది చూపిస్తుందండి. ఓకే, తప్పకుండా మీరు గుడ్ న్యూసే వినబోతున్నారు 8 అవర్స్ లోపల. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వారు కూడా ఎలా ఉందో చూసేస్తాను. ఓకే, మేషరాశి వారు మీకు ఈరోజు ఏదో ఒక విషయంలో క్లారిటీ అయితే వస్తుందండి. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీ టీమ్ ఫ్లేమ్ కనెక్షన్ ఈరోజు మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ సింహరాశి వారు మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. అండ్ కన్యా రాశి వారు, సో కన్యా రాశి వారు ఈరోజు ఏదో ఒక విషయంగా మీ మనసు అయితే కలత చెందుతుంది. కాబట్టి మీరు నీడీ పీపుల్స్కి హెల్ప్ చేస్తూ ఉండండి. వారికి ఫుడ్ అందించడం కానీ అలాంటిది ఏదైనా మీరు వారికి హెల్ప్ అయితే చేయండి. ఓకేనా? ఇక్కడ సింహరాశి వారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే చూపిస్తుందండి. ఓకే, అండ్ తులారాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ధనురాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీ ఫ్యామిలీస్తో. అండ్ మకర రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు, ఏదో ఒక విషయంగా బాధపడతారు. అండ్ మీనరాశి వారు మీకు జడ్జ్మెంట్ రాబోతుందండి, మీరు ఏదో ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే ఈరోజు తీసుకుంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎలా అనిపించింది కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.